ప్రజలకు ఇచ్చి తీరుతాం, దాంట్లో ఏం అనుమానం లేదు. Adilabad లో మాకు మిశ్రమ ఫలితాలు వచ్చినాయి, ఉమ్మడి జిల్లాలో మిశ్రమ ఫలితాలు వచ్చినాయి. ప్రజలు మనం అర్థం చేసుకోవడం కొద్దిగా ఆలస్యమైంది, కానీ వాళ్ళు మంచి నాయకులు ఓడిపోయినా ప్రజల చెంత నుండే నాయకులు మీకు దొరికినారు. ఉదాహరణకు శ్రీనివాస రెడ్డి గారు కూడా ఓడిన మరుసటి రోజున మీ మధ్యన ఉన్నాడు. సో అలాంటి నాయకులు దొరకడం కూడా ఒక అదృష్టమే. ఓడినంత మాత్రాన నష్టపోయేది ఏం లేదు. మనకి ఎమ్మెల్యే ఇక్కడ శ్రీనివాసరెడ్డి గారే. ఏ పనులు కావాలన్నా శ్రీనివాసరెడ్డి త్రూ అవుతాయి. ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రతినిధిగా శ్రీనివాసరెడ్డి గారు ఉంటారు. సీనియర్లు మేము ఎప్పుడు అవకాశం ఉన్నా అవసరం ఉన్నా వస్తాము. Adilabad మారుమూల ప్రాంతం, ఇది పాత నానుడి కావాలి. కొత్త నానుడి అంటే Adilabad బాగా అభివృద్ధి చెందిన జిల్లాగా ముందుకు పోవాలి. పోవాలంటే యువకులంతా ముందుకు ఉండాలి. యువకుడైన ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఒక ప్రత్యేక ఆలోచన ఉంది Adilabad మీద, ఒక మంచి టూరిస్ట్ సెంటర్గా దీన్ని మార్చాలని, ప్రజలు అనునిత్యం Adilabad గురించి మాట్లాడుకోవాలని, మారుమూల ప్రాంతమైనా దీన్ని అన్ని రంగాల అన్ని హంగులతో అభివృద్ధి చేయాలని ఆ ఆకాంక్షతో.